Degrees in fear, భయపడటంలో డిగ్రీలు కూడా ఉన్నాయి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, భయము లేకపోతే భయపడుట అనేది ఒక భావం, ఒక భావోద్రేకం. కానీ ఇందులో ఎక్కువ భయపడటం తక్కువ భయపడటం కూడా ఉన్నదని తెలుసా మీకు? ఎస్, ఉంది. ఇందులో ఫీవర్ వచ్చిందనుకోండి ఎప్పుడైనా, అందరికీ ఒకే డిగ్రీ ఫీవర్ రాదు. కొంతమందికి హండ్రెడ్ వస్తుంది, కొంతమందికి హండ్రెడ్ అండ్ వన్ వస్తుంది, ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉంటే హండ్రెడ్ అండ్ ఫోర్ కూడా వచ్చేస్తుంటుంది. కాబట్టి భయంలో డిగ్రీలు ఉన్నాయి. టెంపరేచర్లో, జ్వరంలో డిగ్రీలు ఎలాగున్నాయో భయంలో కూడా ఉన్నాయి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో పిలాతు దగ్గరికి యేసు ప్రభుల వారిని తీసుకొచ్చారు. యేసు ప్రభుల వారిని ఆ రాత్రి అరెస్ట్ చేసి ఆయన్ని నిలవబెట్టించారు. పిలాతు ఈయన అమాయకుడు అని పిలాతుకు తెలిసిపోయింది. కనుక ఏదో ఒకలాగా విడిచిపెట్టాలి అనుకుంటున్నటువంటి పిలాతు లోపలికి తీసుకువెళ్ళి జనసమూహాన్ని బయట విడిచిపెట్టేసి యేసు ప్రభు వారిని లోపలికి తీసుకువెళ్ళి మాట్లాడుతున్నాడు. నువ్వు రాజువా? అవును, నువ్వు అన్నట్లే. నా రాజ్యము ఇక్కడది కాదు, నా రాజ్యము పర సంబంధమైన రాజ్యము. భయమేసింది. ఎందుకంటే పిలాతు భార్య కబురు పంపించింది, నాకు రాత్రి కలొచ్చిందయ్యా, ఆయన నీతిమంతుడట, ఆయన్ని ఏమీ చేయకు, ఆయన అమాయకుడు అని చెప్పి కబురు పెట్టేటప్పటికి ఇంకా భయం పట్టుకుంది. ఈ మత గురువుల దగ్గరికి బయటికి తీసుకొచ్చి మాట్లాడుతుంటే ఈయన పిలాతు, అయ్యా గవర్నర్ గారు, ఈయన ఏమంటున్నాడంటే ఈయన దేవుని కుమారుడట. దేవుని కుమారుడంటే అర్థం ఏంటంటే దేవునితో సమానమైన వాడు. అందుకే ఈయన దైవదూషణ చేస్తున్నాడు, దైవదూషణ చేస్తున్నాడు, ఈయన్ని మేము మరణశిక్ష విధించాలి అని చెప్పి చెప్తారు. ఈయన మాటలు విన్న తర్వాత ఈయన దేవుని కుమారుడు అనేటప్పటికీ అక్కడ యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది, పిలాతు ఇంకా భయపడ్డాడట. He feared all the more అని. అంటే ఇంకా ఎక్కువ భయం పట్టుకుంది. ఎందుకంటే ఈయన దైవ కుమారుడు, దైవ సమానుడు అని చెప్పుకుంటున్నాడంటే ఈయన దేవుడు, అమ్మో దేవుణ్ణి నేనేమైనా చెయ్యొచ్చా అని భయం వేస్తుందట. ముందేమో ఈయన అమాయకుడు. Here is the man అన్నాడు. Behold here is the man, ఇదిగో ఈ మనుషుడు అన్నాడు. ఇప్పుడు ఈయన గురించి మాటలు విన్న తర్వాత అమ్మో, ఈయన దైవ సమానుడు అన్నవాడుని నేనేమైనా చెయ్యొచ్చా అని ఇంకా ఎక్కువ భయం పట్టుకుందట. దేవుని బిడ్డలారా, మనకి భయం అనేది భావోద్రేకం అయినప్పటికీ ఇందులో ఒక్కొక్కసారి ఎక్కువ భయం ఉంటుంది కొన్ని విషయాలను బట్టి, కొంచెం తక్కువ భయం ఉంటుంది, తట్టుకునే భయం. అంతా ఒకే రకమైనటువంటి భయం కాదు. తక్కువ భయం అయినా ఎక్కువ భయం అయినా ఈరోజు ఉదయం ఉదయం దేవుడు నీతో చెప్తున్నారు, భయపడవద్దు. Do not fear, for I am here. భయపడవద్దు, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను. భయపడవద్దు. చాలా మార్లు ఈ రహస్యం చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చాలా మార్లు భయము ఏం చేస్తుందంటే విశ్వాసం లేకుండా చేస్తుంది. విశ్వాసానికి ఆపోజిట్ భయము. నీవు విశ్వాసంతో దేవుడు చేస్తారు అని నమ్మకపోవటానికి గల కారణం ఏంటంటే, ఒకవేళ జరగకపోతేను అని భయం వేస్తుంది. ఒకవేళ దేవుడు చేస్తానన్నారు అనుకో, భయం వేస్తుంటుంది. చేయకపోతేను, జరగకపోతేను, నేను పాస్ అవ్వకపోతేను, నాకు చాలా భయం వేసిందండి అంటారు చూసారా. ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోండి, fear is opposite to faith. విశ్వాసానికి వ్యతిరేకం భయము. నువ్వు భయపడకుండా ఉండి దేవుడు చేస్తారని అమాంతమైనటువంటి విశ్వాసంతో ఉండాలి. అందుకే యేసు ప్రభు వారు అనేక మార్లు శిష్యులతో మాట్లాడుతూ భయపడకుడి అని చెప్తారు. Don't fear, భయపడొద్దు, ఏది అయినా సరే భయపడొద్దు. అందుకే ఆయన ఏం జరిగిందంటే, మరణిస్తాడని తెలుసు, అరెస్ట్ అయిపోతాడని తెలుసు, సిలువ మీద చిత్రహింసలు భరించవలసి ఉంటుందని తెలుసు, దెబ్బలు కొడతారని తెలుసు, అవమానిస్తారని తెలుసు, తృణీకరిస్తారని తెలుసు, సిలువేస్తారని తెలుసు. భయపడలేదండి. ఆ రాత్రి అరెస్ట్ చేస్తున్నప్పుడు ఎవరి కొరకు మీరు కనిపెడుతున్నారు, చూస్తున్నా, చూడటానికి వచ్చారు, వెతకటానికి వచ్చారు అని అడిగితే, నజరేయుడగు యేసు అంటే నేనే అనేటప్పటికి అరెస్ట్ చేయటానికి వచ్చినటువంటి వాళ్ళు వెనక్కి పడిపోయి కింద పడిపోయారట. ఆయన ధైర్యం అటువంటిదండి. ఈరోజు నువ్వు అటువంటి గొప్ప రక్షకుణ్ణి నువ్వు నమ్ముకుని ఉన్నావు కనుక భయపడకు. ఏ పరిస్థితి అయినా ఆయన నీలో ఉన్నారు, నీతో ఉన్నారు. ఆయన ఆ భయాన్ని ఎదిరిస్తున్నారు. ఆ భయాన్ని ఆయన పారదోలుతున్నారు. అందుకే తిమోతికి రాస్తూ పౌలు అంటాడు, you God has not given you a spirit of fear. నీకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చి ఇచ్చెను. కనుక నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, ఆ దేవుడు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ, పిరికితన ఆత్మ కాదు. పిరికితన ఆత్మ అనేటప్పటికీ దెయ్యం అనమాట. అది దేవుని ఆత్మ కాదు. ఈ భయం నీకు ఎందుకు ఉందంటే దెయ్యం పడుతుంది, దెయ్యం తీసుకొస్తుంది. అందుకే ఈరోజు ఉదయం యేసుక్రీస్తు వారి నామంలో ఈ పిరికితనం కలుగు చేసినటువంటి దెయ్యాన్ని పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. Come out in the name of Jesus. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన, విడిపించండి. Fill them with your spirit, Lord, the spirit of power, love and of sound mind. నాయన ఆత్మదేవుడా, నీ బిడ్డల్ని శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తూ నీ బిడ్డల్ని బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.